నా పక్కన ఉన్నారు, చెప్పాలి ఇప్పుడు, చెప్పకపోతే తప్పు అవుద్ది, ఈవివి సత్యనారాయణ. కళ్ళుకి నాకు కో డైరెక్టర్.
ఓకే.
అతను అతను కామరాసిన పియ్య, నేను ముగ్గురు వెళ్ళి ఆడుకుంటారు పిల్లలంతా, బ్లైండ్ పీపుల్, వాళ్ళది టైట్ క్లోజ్లు అన్నీ ఫాలో చేసి స్టడీ అనమాట. ఐదుగురికి ఒక రకంగా ఉండకూడదుగా, వాళ్ళకి ఐ మూమెంట్ ఒక వైట్ అయిపోతులా ఉంటారు కొంతమంది, అవన్నీ కవర్ చేసుకొచ్చి రీసెర్చ్ చేసే ఉండే సినిమా కళ్ళుకి చేసుకొచ్చి ఆ సినిమాని మరి ఒక విధంగా నన్ను ఎక్కడికి తీసుకెళ్ళిపోయింది. కళ్ళురుగా అయిపోయాను సినిమా రిలీజ్ అయిన తర్వాత. At the same time career suffer అయింది.
ఎందుకు సఫర్ అయింది సార్?
నాకు mid night mid night fame వచ్చిందండి, డబ్బులు రాలేదు అది వేరే విషయం అనుకోండి. కళ్ళు రఘు డైరెక్షన్ చేశాడు, బ్రహ్మాండం భలే చేశాడు, ఇంకోళ్ళు ఎవరు చేయలేరు అన్నట్టు బాగా చేశాడు. లో బడ్జెట్లో ఎంత నుంచి చేసి సెవెన్ అండ్ హాఫ్ ల్యాక్ అప్పుడు చేసింది,
లేదండి
సక్సెస్ కొట్టాను.
అందులో సూపర్ స్టార్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారే.
ఎస్, ఆయన మ్యూజిక్ అయినా వచ్చిన క్యారెక్టర్ కూడా వేశాడు.
అదే అండి వైజాగ్ సీషోర్లో.
అది రెండోది ఏంటంటే, ఇంకోటి పెద్దది ఏంటంటే సీతారామ శాస్త్రి ఫస్ట్ టైం జీవితంలో పాట రాయడం కాదు పాడాడు. తెల్లారింది లేగండో కొక్కురోకో కదా.
అవును అవును అవునండి.
సో ఇవన్నీ కలగలిపి నాకు పేరు వచ్చేసింది మొత్తం మీద. ఆ రావడం నాకు అడ్వాంటేజ్ ఎలా డిసడ్వాంటేజ్ ఏంటంటే, పీక్ రేంజ్లో ఉన్న నాకు కెమెరామెన్గా కళ్ళు సబ్జెక్ట్ కోసం వెళ్ళాను. ఎవరి దగ్గరికి? మా రామానాయుడు గారి దగ్గరికి. సార్ ఆ సబ్జెక్ట్ మీ దగ్గర రైట్స్ మీ దగ్గరే ఉన్నాయి కదా, నాకు ఇవ్వండి అంటే, రఘు ఎందుకు రఘు, మంచి రైజ్లో ఉన్నావు, మంచి మంచి సినిమాలు, నీ కెమెరా వర్క్ హైలైట్ అంటున్నారు సినిమాల్లో, వద్దు రఘు అని ఎంతో నచ్చ చెప్పారు. లేదు సార్ నాకు అది చేయాలని ఉంది సార్ అని చెప్పి గట్టిగా అడిగితే, ఆయన ఆల్రెడీ తాతినేని రామారావు గారి డైరెక్షన్లో గొల్లపూడి మారుతిరావు గారి స్క్రిప్ట్లో, అంటే స్క్రీన్ ప్లే అన్ని కలిపి మూడు బైండింగ్లు రెడీ చేసి పెట్టారు తీద్దామని. ఎప్పుడు తీలా. నేను అడిగాను, ఏం సార్ మరి ఇన్ని సంవత్సరాలు అయిపోయింది కదా, ఎయిటీ సెవెన్ నేను ఆయన దగ్గర రైట్లకి వెళ్ళింది, నేను ఎప్పుడు చూసింది అది నైన్టీన్ సెవెంటీ, పదిహేడు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు అంటే నేను నిజానికి సురేష్ ప్రొడక్షన్స్కి ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లో ఒక అవార్డు విన్నింగ్ ఫిల్మ్ తీయాలని మనసులో పెట్టుకుని తీసుకున్నాను రఘు, ఎప్పుడు కుదరలేదన్నారు. అంటూ నేను ఇలాంటి ఎందుకు రిస్క్ చేస్తున్నారు అంటే, లేదండి మైండ్ ఫిక్స్ అయిపోయానండి, ప్లీజ్ నాకు ఇవ్వండి అన్నాను. ఆయన రైట్స్ అవన్నీ ఇచ్చారు. తన దగ్గర ఉన్న ఫైల్ కూడా ఇలా ఇచ్చారు, మీ ఇవ్వండి ఇలాగా. అలా నేను ఆయన ఆయన చేతిలోంచి ఫైల్ నా చేతిలోకి వచ్చి రాకుండా కరెంట్ పోయింది, చీకటి అయిపోయింది. ఆయన ఒకసారి ఇలా అన్నాడు. ఆయన
ఆయన బాగా సెంటిమెంట్స్ కూడా ఎక్కువ ఆయనకి.
ఇలాగే నాకు మూడు సార్లు జరిగింది కళ్ళే, కళ్ళు సినిమా అని ఫస్ట్ కాపీ వచ్చింది.
కళ్ళుతో.
దీనికి ఇంకో విషయం కూడా చెప్పాలి, సత్యానంద్ తెలిసిన వైజాగ్,
వైజాగ్ అదే ఆర్టిస్ట్ యాక్టర్ ట్రైనర్,
అదే స్టార్ స్టార్ మీద అతను ఈవి సత్యనారాయణ వీళ్ళిద్దరు, అతను కో డైరెక్టర్, ఇతను associate, chief associate Sitarama Sastry, family member, అందరు కలిసి అలా చూస్తున్నాము.
తెలుసు తెలుసు.
రెడీ ఫస్ట్ కాపీ ప్రసాద్ ల్యాబ్లో, ల్యాబ్లో థియేటర్ ఉంటుంది కదా మద్రాస్లో.
అవునండి.
స్టార్ట్ అన్నాను, ప్రొజెక్ట్ ఆన్ అయింది.
అదేదో ఇది పడింది, thanks card, current off, చీకటి. ఇంకోసారి కరెంట్ ఆఫ్. రిలీజ్ అయ్యింది వైజాగ్ వెళ్ళి, అక్కడే కదా సినిమా మొత్తం అక్కడే చేశాను కదా, అక్కడ రెండు థియేటర్స్లో రిలీజ్ అయింది, లీలామహల్లోను పక్కన సంగం సరఫలో దాంట్లో.
అక్కడే మొత్తం అక్కడే కదా.
అక్కడికి జనం కిటకిటలు ఆడుతున్నారు, బ్రహ్మాండం, అయ్యా ఉబ్బిపోతున్నాం మేము. సెన్సార్ సర్టిఫికేట్ పడింది, లైట్ ఆఫ్.
ఏమో
మూడోసారి దీనికి ఇంతేనా, ఏదో ఎక్కడో ఏదో చీకటి, అదేదో ఉంది తేడా అంతేనే. ఇలాగ
వెయిట్ అంటల్ the dark.
అలాగా అంటే నాకు సినిమా చేయాలనే ఒక పురుగు లోపల ఎంటర్ అయిన తర్వాత దాని మీద లగ్న లగ్నమైంది మనసు. అదే
అదే ఎలా సఫర్ అయిందని చెప్పారు మీరు, చెప్తున్నారు.
సఫర్ అవడం ఏంటంటే డైరెక్టర్ అయిన నన్ను అప్పుడు దాకా కెమెరామెన్గా రఘు కావాలి రఘు కావాలని అనుకున్న డైరెక్టర్లు అలా ఉంచారు దూరంగా. అది దానికి రకరకాల కారణాలు. నా వానా నేను ఒకటి అనుకుంటాను అనుకోండి. అది ఏంటంటే నాకు కొంతమంది ఎవరో చెప్పింది, నేను అడుగుతాను మీలాంటి అడిగితే, డైరెక్టర్ అయిపోయిన కెమెరాను పెట్టుకుంటే అతను చేసి ఇచ్చాడు అనుకుంటారు అంటారు. ఏముంది ఆయన చేతిలో పెడితే ఆయన చేసి ఇచ్చాడు అని అనేస్తారని మార్కు పడద్దు, ఇంకేదో ఇంకేదో అన్నారు. దానాదేని ఏంటంటే ఇటు నెక్స్ట్ డైరెక్షన్కి నాకు సరిగ్గా ఆపర్చునిటీస్ రాలేదు, కెమెరా సైడ్ నుంచి వచ్చింది అనుకోండి, బట్ నా నా రేంజ్ పడిపోయింది. మళ్ళీ ఎదురు చూపులు, ఎవరు పిలుస్తారో కెమెరా, అలాగే సఫర్ అయ్యాను.
మళ్ళీ ఎప్పుడు బ్రేక్ వచ్చింది సార్ మీకు? మీరు ఆ తర్వాత రామారావు కూడా డెత్ ఆన్ the Nile కథ ఒకటి చేశారుగా, అగథ క్రిస్టిది, ఊటీలోని.
అదే అదే కళ్ళు తర్వాత నిజానికి కళ్ళు అంత సక్సెస్ అయింది కదా.
అవును,
నిజంగా అందరూ అన్నారు మంచి కమర్షియల్గా చేయొచ్చు కదా ఆర్టిస్టులు పెట్టుకుని అంటే, నేను దానికి ఒక సబ్జెక్ట్ రెడీ చేశాను. ఆ సినిమా అది కూడా మళ్ళీ హాలీవుడ్ ఇంపాక్ట్ నా మీద ఎక్కువ ఉంటుంది. చిన్నప్పటి నుంచి అంతే, నాకు తొమ్మిదో సంవత్సరం నుంచి హాలీవుడ్ పిచ్చోడిని నేను. Class of eighty four eighty four Bengaluru film festival opening film అది.
eighty four class of eighty four అవును. సుమన్ వాళ్ళతో చేశారు కదా.
చెయ్యలా, అదే రాబోతున్నా. అది నేను తీసుకున్న సబ్జెక్టు. కళ్ళు తర్వాత ఆ సినిమా చేయాలి నేను. నాకు ప్యారలల్గా ఇద్దరు ఉన్నారు. యువి బాబు అని తమిళనాడు ఉన్నాడు. ఇప్పుడు మనోజ్ తెలుసుగా కెమెరామెన్, అంటే ఇప్పుడు రేసు గుర్రానికి కెమెరామెన్ మనోజ్ పరమహంస డాడ్ అంటే యువి బాబు గారు, ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ ఆయన, ఆయన తమిళకి రెడీ చేశాడు.
ఎస్ మనోజ్ పరమహంస, యువి బాబు
ప్రియదర్శన్ తెలుసుగా మలయాళం డైరెక్టర్, ఆయన ఆయన తమిళ తమిళకి తీసుకు మలయాళం ఆయన, తెలుగు నేను, ముగ్గురు రెడీ అయ్యాం.
నే మనకి చేశాడు కదా నాగార్జునతో క్లాస్ ఆఫ్ ఎయిటీ ఫోర్కి.
సేమ్ సబ్జెక్ట్ ఎవరికాళ్ళు ట్రీట్ చేసుకుంటున్నాం. నేను సుమన్తో, సుమన్ లెక్చరర్ క్యారెక్టర్ తెలుసుగా, సబ్జెక్ట్ తెలుసుగా, రియల్ ఇన్సిడెంట్ అమెరికాలో అక్కడ యూనివర్సిటీ అక్కడ జరిగింది.
తెలుసు నాకు. అవును,
ఆ ఎవరైతే తన వైఫ్ డెత్ కారణమయ్యారో ఆ ప్రొఫెసర్ ఇలా నలుగురిని చంపేస్తాడు. ఇది నేను సుమన్ని పెట్టుకున్నాను, మిగిలిన ఏదో చేయాలి. అయితే సుమన్ను అప్పుడే అంతకు ముందే సుమన్ నేను అందరం కలిసి అమెరికాలో వెళ్ళొచ్చాం. ఎయిటీ Five eighty four to eighty five eighty five release అయింది. అప్పుడు చిన్న గొడవలు వచ్చి అతను లోపల పెట్టారుగా.
అవునండి.
మూడు సంవత్సరాలు ఉన్నాడు. అంటే ఎయిటీ సెవెన్ ఎండ్కి ఎయిటీ ఎయిట్కి బయటకు వచ్చాడు. కళ్ళు టైంకి ఇంకా అటు నుంచి అటు నుంచి ఉన్నాడు. కళ్ళు అయిపోగానే నాకు సుమన్ ఈ సినిమా చేయాలి, ప్రశ్న సినిమా పేరు పేపర్లు అన్నింటిలో వచ్చింది, క్వశ్చన్ మార్క్. అయితే సుమన్ను బయటకు వచ్చే టైంకి ప్రెస్ మీట్లో వెళ్ళేటప్పటికి అతని ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ ఇతనికి కొంత ఫీడ్ చేశారు. ఏ- అదే ఫీడింగ్ ఏంటంటే, రఘుకి తర్వాత ఇది కానీ ఆర్ట్ ఫిల్మ్స్ ఆ కోవకి వెళ్తే నువ్వు ఆల్రెడీ మూడు నాలుగు సంవత్సరాలు పోగొట్టుకున్నావు కెరీర్లో, మంచి Commercial director ఇస్తారు నీకు, నేను వచ్చా బయటికి, అది మళ్ళీ మళ్ళీ రివైవ్ రివైవ్ అవ్వాలంట కదా అని రాఘవేంద్ర గారు అడిగితే ఎవరా, కోదండరామరెడ్డి గారు చేయరా, వాళ్ళు చేయరు వీళ్ళు చేయరా అని చెప్పి అలాగే లైనప్ చేసుకుంటే, నేను అప్పుడు వంశీ నేను కలిసి ఢిల్లీలో ఫిలిం ఫెస్టివల్ ఉన్నాం.
Commercial.
ఆ టెన్ డేస్ ఫిలిం ఫెస్టివల్ కదా, ఫిఫ్త్ డే అయినప్పుడు నాకు ట్రంకాల్ వచ్చింది. ఏంటంటే సుమన్ గారి ప్రెస్ మీట్ తాలూకు న్యూస్ బయటకు వచ్చింది, there is no Raghu in that. ఒకసారి కంగారు పుట్టింది నాకు. నాకు ప్రామిస్ చేశాడు చేస్తాను, ప్రామిస్ చేశాడు, పరిగెత్తుకు వచ్చేస్తే అది లేదు, ఎవరెవరేదో సినిమాలు డిసప్పాయింట్ అయ్యా. దానికి కారణమైన సుమన్ దగ్గరికి వెళ్తే ఆయన ఏదో కారణం చెప్పాడు. నన్ను కానకుండా మన ముత్యాల సుబ్బయ్య గారు,
ముత్యాల సుబ్బయ్య గారు మారుతి గారు రాశారు క్లాస్ ఆఫ్ ఎయిటీ ఫోర్.
అదే ముత్యాల సుబ్బయ్య గారు డైరెక్టర్, ఆయన కూడా ఒక మాట కూడా నాకు చెప్పాల.
అవును.
నేను చేస్తానని తెలిసి వాళ్ళందరికీ నన్ను తీసేసి పెట్టుకున్నప్పుడు ఎథిక్స్గా ముత్యాల సుబ్బయ్య గారు మాట అంటారేమో అనుకున్నా. ఆయన అలా ఆయన మా నాన్న ఆయన యాక్సెప్ట్ చేశాడు, ఆ, సుమన్ గారు యాక్సెప్ట్ చేశారు. అది సినిమా పేరు కూడా మర్చిపోయి
నడుస్తున్న చరిత్ర ఏదోనండి.
ఉమ్, కాదు, ఏదో ఏదో ఉంది.
అవును.
అలాగా రెండోది దెబ్బతిన్నాను. ఆ టైంలో డిసప్పాయింటెడ్గా ఉండి రెండో సినిమా అది పడుంటే నాకు సపరేట్గా టీ కృష్ణ గారి టైప్ ఆఫ్ ఇమేజ్ ఉండుండేదేమో అనుకుంటే, అప్పుడు డిసప్పాయింట్ అయి ఉన్నప్పుడు వెనక ముందు ఇంటర్వ్యూస్లో నేను ఇలాంటి సినిమాలు అలాంటి సినిమాలు కాదు అన్ని రకాలు చేస్తాను, ఎంతసేపు కళ్ళు ఆర్ట్ ఫిల్మే కాదు అది చేస్తాను ఇది చేస్తానని ఇంటర్వ్యూలు చేసిందని కెఎస్ రామారావు గారు చదువుతున్నాడు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.